హాయ్ అండి, welcome back my channel. ఈరోజు టూ టౌన్లో ఉన్న హ్యాండ్లూమ్ చేనేత వస్త్ర ప్రదర్శనశాలకి వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఆ, ఆ, చేత్తో చేసిన హ్యాండ్మేడ్ ఐటెం లభిస్తాయి. ఇది కరెక్ట్గా ఫైర్ స్టేషన్ నుండి శనివారపుపేట వెళ్ళే మధ్యలో మన పెట్రోల్ బంక్ దగ్గర పక్కనే ఉంటుందండి. పెట్రోల్ బంక్కి ఆనుకునే ఉంటుంది. ఇక్కడ అంతా మన హ్యాండ్లూమ్ ఐటమే దొరుకుతాయండి. చాలా యాంటిక్ పీసులు కూడా ఉంటాయండి. చాలా బాగుందండి. అసలు ఒక్కసారి కానీ చూసారంటే ఐటమ్ ఏ ఐటమ్ అయినా సరే మీరు తప్పకుండా కొనుక్కుంటారండి. చాలా అంటే చాలా బాగుంది ఈ ఐటము. అసలు ఎంత బాగున్నాయి అంటే అసలు హ్యాండ్తో చేసే హ్యాండ్మేడ్ ఐటమ్ అండి ఇది. ఇది ఈ స్టాల్స్ అన్నీ హ్యాండ్మేడ్ ఐటమ్. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ కానీ, మా దుప్పట్లు కానీ, మామూలుగా కాటన్ షర్ట్లు కానీ అన్నీ లభిస్తాయండి. చాలా బాగున్నాయండి ఐటము. ఒక్కసారి మీరు కూడా చూసేయండి ఐటము ఎంత బాగున్నాయో. ఇవి చూడండి, ఇవన్నీ మామూలుగా హుడ్ ఐటమ్ అండి. ఇక్కడ హుడ్ ఐటమ్ చాలా చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఈ మన యాంటిక్ పీసులు అండి, మన షోకేసులో పెట్టుకునే యాంటిక్ పీసు. అసలు సైకిల్ కానీ, ఇలా రిక్షా టైపు కానీ, ఇక్కడ పాల క్యాను, సైకిల్కి పాల క్యాన్లు కానీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయండి. ఓన్లీ ఇవి ఫర్నిచర్తో చేసినాయండి. ఈ మొత్తం హ్యాండ్మేడ్ అండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి ఐటము. అసలు చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ అండి. అసలు ఎంత బాగున్నాయి అంటే ఇవి డబ్బులు దాచుకునే డిబ్బీలు కూడా ఉన్నాయండి. దానికి లాక్ కూడా ఇచ్చాడు, లాక్ సిస్టమ్ కూడా ఇచ్చాడు. చిన్న చిన్నవి కూడా అండి, అసలు చాలా చిన్నగా ఉన్నాయి డిబ్బీలు. ఇది ఓన్లీ అసలు ఏంటంటే హ్యాండ్మేడ్ ఐటమ్ అండి. కింద కూడా లాక్ సిస్టమ్ కూడా ఇచ్చాడు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు చూడండి, ఇది కూడా ఎంత న్యాచురల్గా చేశారు చూడండి. అసలు ఈ చేత్తో, ఓన్లీ చేత్తో హ్యాండ్మేడ్ అండి, చేత్తో తయారు చేసిన ఐటమ్ ఇది. దీని పైన కూడా డిజైన్లు ఎంత డిజైన్, అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అసలు ఇది రియల్గా చూస్తే మీకే ఆశ్చర్యం కలుగుద్ది. చూడండి, ఇవి ఇది అంటే ఇది ఉయ్యాల టైప్ అనమాట. అసలు ఎంత చిన్నగా ఉందంటే ఇది షో పీసేనండి. మన షోకేస్ పెట్టుకుంటాం కదా, అది షో పీ షో పీస్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుందండి. అసలు చూస్తుంటే ఆయన ఐటమ్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగో చూడండి, ఇది చాలా బరువు ఉందండి. ఇది ఇది మెట్లేంటో తెలియదు కానీ ఇది బైక్ అండి. అసలు చాలా ఇష్టపడతారండి. ఇది మనగా అంటే ఇంట్లో వాస హాల్లో కానీ ఏదన్నా ప్లేస్లో కానీ పెడితే చాలా అంటే లుక్ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా లుక్ వస్తుంది. ఐటెం కూడా చాలా బరువు ఉంది. అది మెటీరియల్ ఏదో తెలియదు కానీ అలా చాలా బరువు ఉందండి అది ఐటమ్. చూడండి, ఫ్లవర్ వాజ్ అండి. ఫ్లవర్ వాజులు కూడా చాలా బాగున్నాయండి. అసలు అంత కళగా చేశారంటే చూడండి ఎంత బాగున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అసలు చాలా ఉంటే చాలా బాగున్నాయండి ఐటమ్ మటుకి. నాకు నాకైతే చాలా నచ్చినాయి. చూడండి, ఇవి ఇవి వెనకాల షోకేసులో పెట్టుకుంటే మాత్రం అదిరిపోతాయండి.
యాంటిక్ పీస్ ఇది. ఇడ్లీ డబ్బా భయా, ఇది కదా ఇది భయా
ये कितना है?
త్రీ హండ్రెడ్ ఇది త్రీ హండ్రెడ్ అండి. బాగుందండి, చాలా చాలా బాగుంది ఇడ్లీ డబ్బా.
ट्रैक्टर है।
డాక్టర్ టాయ్స్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది.
ये वाला कितना?
ఇది ఇది ఆరు యాభై చెప్తున్నారండి. ఇది ఆరు యాభై చెప్తున్నారు. బాగుందండి, చాలా బాగుంది. మొత్తం హ్యాండ్మేడ్ అండి ఇది, చాలా బాగుంది.
ఉంది ఆరో పెట్టాలి సార్. నీ దాంట్లో కరెంట్ లొకేషన్ ఉంటుంది, వాట్సాప్లో షేర్ చేయాలి.
ఇవన్నీ డిబ్బీలండి, హౌస్ డిబ్బీ. ఇవన్నీ హ్యాండ్మేడ్, మొత్తం ఫుడ్తో చేసినవి ఐటమ్ అంతా ఫుడ్తో చేశారు.
ఇక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు కదా, ఇక్కడికి రమ్మన్నారు కదా అంటున్నా.
హోల్ ఇది, ఇది హౌస్ మోడల్ అనమాట. ఇది లాక్ లాక్ సిస్టమ్ కూడా ఇచ్చారండి. ఇది ఇది తాళం ఇస్తారు, లాక్ సిస్టమ్ కూడా ఇచ్చారు.
బై ప్రైస్ బోలో ये कितना है?
బాగుంది ఇది.
ये कितना है?
ఇది శాంటమ్ అండి. టైము చూస్తాకి ఇలా వస్తుందండి.
Thirty minutes.
Thirty minutes అండి ఇది. రెండు టైము ఇలా వస్తుంది అనమాట. పడుతుంది కింద.
भाई एक ये वाला कितना?
భయ్యా ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి. శాండ్ శాండ్ పడుతుంది. ఇది టైం అండి, హాఫ్ అన్ అవర్. ఇది హాఫ్ అన్ అవర్ ఏదా?
मैं पिछले आने तो वापस आने पर मैं जानता हूँ चार सौ
ఇది వన్ అవర్ అండి. ఇది వన్ అవర్ శాండ్. చాలా బాగుందండి ఐటమ్, చాలా బాగుంది ఇది. ఇది హ్యాండ్ మేడ్ అండి. మొత్తం మొత్తం ఫుడ్తో చేశారు, అంటే కలపతో చేశారు. ఇది చాలా బాగుంది ఐటమ్ కూడా. ఫ్లవర్ వాజ్ అండి ఇది.
कर दिया भाई।
ఐటమ్ చాలా బాగుంది. పెద్ద అండి ఇది, ఇది పెద్దది.
अंदर है कर दिया।
క్లాక్
ఇది చెప్పు. జాబ్
ఇది యాంటీ క్లాక్ అండి. ఐటమ్ చాలా బాగుంది అసలు. ఐటమ్ యాంటీ క్లాక్ అండి ఇది. చాలా ఐటమ్ ఇది ఐటమ్ చాలా బాగుంది. ఇదంతా వర్క్ వచ్చి మొత్తం చాలా నీట్గా చేశారండి. యాంటిక్ ఫోన్ అండి, ఫోన్ ఐటమ్ అది. ఫోను
Landline connection working.
Line ఇది ఇది వర్క్ చేస్తుందంటండి.
ల్యాండ్ లైన్
ల్యాండ్ లైన్కి వర్క్ చేస్తుందండి ఇది. వర్క్ చేస్తుంది. క్లాక్ చూడండి, చాలా బాగుంది క్లాక్ అది.
ఎంత పడుతుందండి?
भाई वाला बात है,
Phone five fifty बड़ा
वर्क है।
नहीं वर्क नहीं, पॉलिश।
हाँ
ఇది గ్రామ్ ఫోన్ అండి, షో పీస్ ఇది. ఫైవ్ ఫిఫ్టీ చెప్తున్నారు. చాలా బాగుంటుందండి. మసాలా దినుసులు
అడుగు అడుగు.
ఇది హోల్స్టైన్ మసాలా బాక్స్ అండి ఇది. చూడండి, ఐటమ్ వేసుకోవచ్చు దీంట్లో. ఇలా మామూలుగా రేకలు ఇచ్చాడు, వేసుకోవచ్చు దీంట్లో. చాలా హ్యాండ్మేడ్ అండి ఇదంతా, ఫుడ్తో చేసిందే మొత్తం. చాలా బాగున్నాయండి ఐటమ్ ఒకటి, చాలా బాగున్నాయి. ఇదో మోడల్ అండి, ఇది కూడా అదేనండి, ఇదో మోడల్. అవునండి,
అర్థమా ఇది ప్లాస్టిక్.
అర్థం అర్థమే.
అర్థమే.
ఫోర్ ఫిఫ్టీ అండి ఇది. మొత్తం లైన్లు ఏ లైన్ అంతేనా ఒకటేనా? ఇది ఎంతనా?
నూట యాభై.
ఇది వన్ ఫిఫ్టీ అండి. ఇది చాలా బాగుంది.
డ్రీమ్ టీచర్స్ డ్రీమ్
డ్రిప్ టీచర్స్
ఇది అయితే టూ ఫిఫ్టీ పడుతుంది.
త్రీ ఫిఫ్టీయా?
ఇది టూ ఫిఫ్టీ ఉంది, ఇది టూ హండ్రెడ్ వస్తుంది. ఇది అయితే హండ్రెడ్ రూపీస్.
రేటు ఒకటి ఒక రేటు ఉందండి. క్వాలిటీ మటుకు చాలా బాగుంది. నచ్చా క్వాలిటీ చాలా బాగుందండి. చేతికి కూడా తగిలించుకోవచ్చు ఇది. ఇది లేదంటే మామూలుగా బ్యాగ్ అయినా పెట్టుకెళ్ళవచ్చు. చాలా బాగుంది మొత్తం. ఇది క్లాత్ ఏనండి, ఇది క్లాత్ ఏనా?
Export quality.
Per quality. జిప్పులు కూడా ఇచ్చారండి సైడ్. చాలా బాగున్నాయండి, చాలా న్యాచురల్గా ఉన్నాయి.
Canvas cloth, handloom canvas cloth, handloom handloom canvas cloth,
Handloom canvas cloth అండి ఇది. చాలా బాగుంది. బ్యాగ్ కూడా అసలు చాలా మల్లిక ఉంది. చాలా ఎక్కువ రోజులు మన్నిద్దండి ఇది. వాషబుల్ ఐటమ్ అండి ఇది. చాలా బాగుంది అసలు, యూనిక్గా ఉంది అసలు ఐటమ్ కూడా చాలా యూనిక్గా ఉంది.
export quality, cotton plus export quality. ऐसा हैंडल पकड़ो।
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. కాటన్, ప్యూర్ కాటన్ ఇది. ఇదంతా ప్యూర్ కాటన్ అండి. జిప్పులు కూడా ఇచ్చారు. మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్ అని వెళ్ళేటప్పుడు మీరు సింపుల్గా, చాలా సింపుల్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి. చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. ఇదంతా మిషన్ కుట్టు, ఇదంతా మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట. ఇదంతా చాలా బాగుంటుందండి. చాలా దృఢంగా కూడా ఉంటుంది. చాలా బాగుంది కూడా, క్లాస్గా ఉంది చాలా.
सही है वाला। India.
Italian jute, Italian Italian jute, Italian jute అండి ఇది. ఇది మొత్తం జూటు, ఇటాలియన్ జూట్ అనమాట. చాలా బాగుంది అసలు, యూనిక్గా ఉందన్నమాట. చూడండి, ఇది జిప్పులు కూడా ఇచ్చాడు రెండు. చాలా బాగుందండి. ఇక్కడ ఎంత క్లాస్గా ఉందో చూడండి. చూడండి, ఇక్కడ జిప్పు సిస్టమ్ ఇచ్చాడు. ఇక్కడ ఏమో హ్యాండ్ ఇచ్చాడు, హ్యాండ్ పట్టుకుంటాకి ఇలా తగిలించుకోవచ్చు అండి. ఇలా కూడా తగిలించుకోవచ్చు. చాలా బాగుందండి అసలు ఐటమ్ కూడా చాలా బాగుంది. చూడండి, స్టైలిష్ ఇచ్చాడు. ఇది కూడా ఈ బటన్ ఇచ్చాడండి ఇక్కడ. చాలా బాగుందండి. ఇటాలియన్ జూట్ అండి ఇది. చాలా బాగుంది Italian jute.
Handloom thread weaving,
ఇది హ్యాండ్లూమ్ ట్యాగ్ అండి. ఇది హ్యాండ్లూమ్ ట్యాగ్ ద్వారా ఇది మొత్తం హ్యాండ్ మేడ్ చేశారండి ఇదంతా. అది చాలా బాగుంది. థ్రెడ్ థ్రెడ్ బీడింగ్ చాలా బాగుందండి అసలు. ఇది చూడండి ఎంత డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది అసలు, చాలా న్యాచురల్గా ఉంది. ఇదిగోండి జిప్పులు కూడా ఇచ్చాడు. ఇదంతా చాలా బాగుందండి. ఇది ప్లేస్ కూడా చాలా బాగుందండి. ఇది ట్రావెలింగ్ వెళ్ళేప్పుడు అయితే చాలా ఉపయోగం ఉంటుంది. ఇలా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇది మొత్తం ఇప్పుడు ఎక్కువగా చాలా ఇష్టపడుతున్నారు ఈ బ్యాగుల్ని.
पास में आके थोड़ा पास में आके ब्लैक एंड व्हाइट का फोटो
ఎందుకని హ్యాండ్ బ్యాగ్ బాగుంది. కెమెరా ఇలా కూడా ఉంది చూడండి ఎంత బాగుందో. పోట్లీ బ్యాగ్ అండి ఇది. అది బాగుంటుంది, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి అయితే ఇంకా చాలా క్లాస్గా ఉంటుంది. చూడండి ఇది కూడా చాలా బాగుంది. ఇది గోల్డ్ షేడ్ ఇచ్చిందండి. వర్క్ కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందంటే ఐటమ్. మీకు చూడండి పర్సు ఇచ్చాడు మొత్తం. దీంట్లో మీకు అన్నీ మీ కార్డులు కానీ ఏదైనా ఫోన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అండి దీన్ని. చాలా బాగుందండి ఐటమ్. పోట్లీ బ్యాగ్ అండి ఇది. ఇది అంతా పల్స్ అండి ఇది. ఇది పల్స్ ఇచ్చాడు, పూసలో పల్స్ ఇచ్చాడు. ఐటమ్ చాలా యూనిక్గా ఉంది అసలు. చాలా చూస్తే చాలా చాలా క్లాస్గా ఉంది.
दोनों साइड से दिखाना उसको। हैंड वर्क మొత్తం hand, all over hand work.
హ్యాండ్ వర్క్ ఇది మొత్తం. ఇది ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ అండి. అసలు ఈ బ్యాగ్ ఉన్నట్లు కంటే చాలా అసలు ఇది చాలా ఐటమ్ బాగుంది. ఇది మీరు చూస్తున్నట్టయితే మొత్తం హ్యాండ్ అండి. ఇదంతా హ్యాండ్ హ్యాండ్తో చూసింది. ఈ మొత్తం పూసలు అండి ఇవన్నీ. ఇవన్నీ పూసలు, ఇవన్నీ చాలా హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్తో చేసినవి ఇవన్నీ. చూడండి డిజైన్ కూడా ఎలా ఇచ్చాడో. ఇదన్నీ పూసలు అండి, అన్ని సన్న సన్న పూసలు మొత్తం చేత్తో చేసినవి అండి బ్యాగ్ ఇది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి బ్యాగ్ ఐటమ్ కూడా చాలా బాగుందండి, యూనిక్గా ఉంది ఐటమ్ చాలా బాగుందండి. చూస్తే మాత్రం చాలా బాగుంది, చాలా కొంటారు కూడా ఇది చూడంగానే. ఐటమ్ మట్టి చాలా బాగుందండి అసలు. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కో మోడల్ ఉందండి.
Thank you for watching V V Kumar Vlogs five.